హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. మనం ఇంతవరకు 32 వీడియోస్ చేశాము. ఇది 33rd వీడియో, 33వ వీడియో ఇది. ఈ 31, 32, 33 మీ మూడు వీడియోస్ కూడా అసైన్మెంట్స్ పైన చేస్తున్నాం. 1, 2, 3 థర్డ్ వీడియో అసైన్మెంట్స్ పైన. ఏ assignments? Am, is, are, was, were first, second chapter, third chapter have, has, had, fourth chapter వచ్చేసి DO, does, did. వీటిని ఎలా వాడాలి మనం వాక్యాల్లో, దీన్ని అర్థం చేసుకుని ఎలా వాడాలనే ఉద్దేశంతో మీకు కూడా మూడో వీడియో చేయడం జరిగింది. ఈ మూడో వీడియో ముఖ్యంగా మీరు వాక్యాలను ఎలా తెలుగు నుండి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయాలి. మీరు వాక్యాన్ని తెలుగులో అనుకున్నారనుకోండి, ఎదుటి వ్యక్తి మాట్లాడిందని కూడా తెలుగులో అనుకొని ఆ వాక్యాన్ని ఇంగ్లీష్లో చెప్పాలని అనుకున్నారనుకోండి, అలాంటి సందర్భంలో మీరు ఇలాగా ఈ అసైన్మెంట్ బాగా ప్రాక్టీస్ చేసి పర్ఫెక్ట్ అయ్యారనుకోండి, మీరు ఈజీగా వాళ్ళతో సులభంగా మాట్లాడవచ్చు ఇంగ్లీష్లో. ఓకే, ఇక్కడ మనము ఇది ఫస్ట్ బేసిక్స్లో అనమాట. 3 అసైన్మెంట్స్ దేంట్లో? ఇంగ్లీష్ బేసిక్స్లో am, is, are, was, were, shall be, will be, have, has, do, does, did పైన బేసిక్స్లో నేర్చుకుంటున్నాం మనం. ఇది థర్డ్ అసైన్మెంట్. ఓకే, అయితే TRANSLATION ఇది తెలుగు టు ఇంగ్లీష్ TRANSLATION. ఇక్కడ ఫస్ట్ వాక్యం వచ్చేసి తెలుగులో అతను ఇప్పుడు ఇక్కడ లేడు. ఇక్కడ లేడు ఉండుట అనేటువంటి మీనింగ్ వచ్చినప్పుడు ప్రజెంట్లో ఇప్పుడు అని అంటున్నాం కాబట్టి యామ్ is ఆర్లో ఏదో ఒకటి రావాలి. యామ్ is ఆర్లో ఏదో ఒకటి రావాలంటే అతను అన్నప్పుడు హీతోని ఈజ్ వస్తుంది. అందుకే he is not here అని రాసాం ఇక్కడ. అదేవిధంగా రెండో వాక్యం వచ్చేసి వారు నిన్న స్కూల్లో ఉన్నారు. వాళ్ళు నిన్న ఉన్నారు, ఉండుట అనే మీనింగ్. నిన్నటి గురించి చెప్పేటప్పుడు వాజ్ కానీ వర్ కానీ వాడాలి మనం. కానీ దేతో వచ్చినప్పటికీ we, you, దేలతో మనం వర్ వాడతాము. అందుకని చెప్పేసి ఇక్కడ they were in school yesterday. ఇవన్నీ మీకు అండర్లైన్ చేయడం జరిగింది. వర్ కానీ ఉన్నారు, ఇవన్నీ పాస్ట్లో సంబంధించిన వర్డ్స్ కింద అండర్లైన్ చేసాము. వాటి చూస్తే మీకు ఇంకా పూర్తిగా అవగాహన అనేది వస్తుంది. మూడో వాక్యం వచ్చేసి ఆమెకు నిన్న ఆఫీసు ఉండింది. నిన్న ఉండింది ఆఫీసు అంటే ఏంటి? హ్యాడ్. ప్రజెంట్లో ఏం వాడాలి? Have, has. నిన్న ఉండింది కాబట్టి she had office yesterday. ఆవిడకు నిన్న ఆఫీసు ఉండింది. సపోజ్ ఈరోజు ఆఫీస్ ఉందనుకో, she has office today. ఇప్పుడు హ్యాజ్ నిన్నటి కాబట్టి హ్యాడ్ వాడుతున్నాం. అలాగే నాలుగో వాక్యం వచ్చేసి మేము ఇప్పుడు వెళ్ళము. వెళ్ళడం అనేది ఒక పని, అందుకని ఇక్కడ మనం DO వాడాలి. DO వాడుతున్నాం. మేము ఇప్పుడు వెళ్ళము అంటే ప్రజెంట్లో కాబట్టి DO not కానీ డస్ not కానీ వాడాలి. కానీ వీతో I, we, you, దేలతో రూల్ ప్రకారంగా మనం DO not వాడతాం. అందుకనే ఏం వాడాలి? వాక్యాన్ని ఎలా రాయాలి ఇంగ్లీష్లో? We do not go now. మేము ఇప్పుడు వెళ్ళము లేదా మనం ఇప్పుడు వెళ్ళము. అది నాలుగో వాక్యం. ఐదో వాక్యం వచ్చేసి నాకు ఈరోజు సెలవు ఉంది.
ఉంది, ఈరోజు ఉంది అంటే ఒకటి కలిగి ఉన్నాడు. ఏంటి? సెలవు కలిగి ఉన్నారు వారు. ఎవరు? అతను. అందుకనే నాకు ఈరోజు సెలవు ఉంది అంటే I have a holiday today. Okay, ఐతో, వీతో, యూతో, దేతో have వాడతాము. He షీట్లతో హ్యాస్ వాడతాము. అది రూల్ అనమాట. నాకు అని వాడుతున్నాం కాబట్టి ఐతో స్టార్ట్ చేయాలి. I have a holiday today, అది ఇంగ్లీష్లో వాక్యం. నెక్స్ట్ ఆరోది వచ్చేసి ఇప్పుడు వర్షము పడదు. ఓకే, వర్షము అంటే మామూలుగా నేను మీకు చెప్పాను, వస్తువు కానీ జంతువు కానీ ఇట్ వాడతాం మనం. వాతావరణం కూడా ఇట్ అని వాడతామని చెప్పాను నేను. అందుకని ఇట్, ఇది వర్షం పడడం అనేది ఒక వర్బు కాబట్టి, క్రియ కాబట్టి మనం దీన్ని it does not rain now, ఇప్పుడు వర్షం పడదు. ఎందుకని డస్ not rain now అంటున్నాం అంటే మనము ఇక్కడ రెయిన్ అనేది కూడా ఒక వర్బ్ అనమాట. అందుకనే it does not rain now. He షీట్తో does వాడతాం, రూల్లో చెప్పాను నేను. ఓకే, నాలుగో చాప్టర్లో I, we, you దలతో do వాడతాం ప్రజెంట్లో, he షీట్తో డస్. అందుకని ఇక్కడ ఇప్పుడు వర్షం పడదంటే ఇటుతో డస్ వస్తుంది. It does not rain now, ఇప్పుడు వర్షం పడదు. అలాగే నెక్స్ట్ ఏడో వాక్యం వచ్చేసి ఆమెకు కారు ఉందా ఇప్పుడు అంటే ప్రజెంట్లో ఆమె కలిగి ఉందా అని ఒక వస్తువు కాబట్టి ఆమె కారు ఉందా అనే ఒక ప్రశ్న. ఇది ప్రశ్న వాడుతున్నాం కాబట్టి have కానీ హ్యాస్ కానీ వాడాలి. కానీ హీ షీట్తో హ్యాస్ వాడతాము. మీకు ఆల్రెడీ చెప్పాను, ప్రశ్న వాక్యం అన్నప్పుడు ఈ వర్బులన్నీ ముందు వస్తాయి. యామ్ is are కానివ్వండి, have has had కానివ్వండి, ఈ do does did కానీ ముందు వస్తాయి. అందుకే ఇక్కడ వర్బ్ ముందు వచ్చింది. ఏది? Has. Has she a car now, ఆమెకి ఇప్పుడు కారు ఉందా? Has she book now, ఆమె దగ్గర ఇప్పుడు బుక్ ఉందా? Has she money now, ఆమె దగ్గర ఇప్పుడు డబ్బు ఉందా? Has she office now, ఆమెకి ఇప్పుడు ఆఫీస్ ఉందా? ఇలా మనం వాక్యాలు చేస్తూ వెళ్ళాలి. నెక్స్ట్ ఎనిమిదోది వచ్చేసి వారు రేపు హైదరాబాద్లో ఉంటారా? ఇది ఉండడం గురించి తెలియజేస్తున్నప్పుడు రేపటి గురించి. అందుకని we you దేలతో చెప్పాను will be వాడాలి. వాక్యం ఇది ప్రశ్న వాక్యం కాబట్టి విల్ అనేది ముందు వస్తుంది. అందుకని will they be in Hyderabad tomorrow, వాళ్ళు రేపు హైదరాబాద్లో ఉంటారా అనేది ఈ వాక్యం, ఎనిమిదో వాక్యం. లాస్ట్ చివరి వాక్యం వచ్చేసి తొమ్మిదోది, అతను నిన్న బైక్ కొనలేదు. కొనడం అనేది ఒక పని నిన్న, అయితే నిన్నటి గురించి ఆ పని జరగలేదు కాబట్టి మనం జరగని దాన్ని కూడా డిడ్ నాట్తో వాడతాం అన్నిటితో. I, we, you, he, she, it, దేలతో did నాటే వాడాలి జరిగిన దాని దానికి. అతను నిన్న బైక్ కొనలేదు. He did not buy a bike yesterday. Did not buy అంటే కొనలేదు అని అర్థం meaning. He did not buy a bike yesterday. అతను నిన్న ఆఫీస్ వెళ్ళలేదు. He did not go to office yesterday. అతను నిన్న కాలేజ్ వెళ్ళలేదు. He did not go to college yesterday. అలా వర్బ్ వచ్చినప్పుడు గతంలో జరిగినప్పుడు, జరిగే అవకాశం లేనప్పుడు ఆ పదం గురించి వాక్యం గురించి చెప్పేటప్పుడు did not వాడతాము. ఆల్రెడీ మీకు నాలుగో చాప్టర్లో ఆ రూల్స్లో చెప్పాను నేను. ఇప్పుడు మీరు ఇవన్నీ అర్థం చేసుకున్నాను అనుకుంటాను. 9 వాక్యాలు తెలుగు టు ఇంగ్లీష్ ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, ఆ వర్బ్స్ ఏవేవి వాడతామో, ఉండుట, కలిగి ఉండుట, కొనడము, అలాంటి వర్బ్స్ అన్నీ అండర్లైన్ చేశాను. ఆ వర్బ్స్ కూడా క్లియర్గా చూసుకోండి. మీరు ఇక్కడ చూస్తే మీకు అవగాహన వచ్చేస్తుంది. ఇంత సులభంగా మనం మాట్లాడొచ్చా ఇంగ్లీష్లో అనేటువంటి ఒక మీకు ఆ అనిపిస్తుంది, భయం కూడా పోతుంది. ఇంగ్లీష్ భాష అంటే మీరు ఈజీగా నేర్చుకోవచ్చు అనేటువంటి ఒక ధైర్యం వస్తుంది. సులభంగా త్వరగా మీరు మాట్లాడి నేర్చుకోవచ్చు. అందుకని 9 వాక్యాలను బాగా మీరు చూసి 2-3 సార్లు మళ్ళీ మీరు ప్రాక్టీస్ చేస్తూ బుక్లో కూడా చూస్తూ ప్రాక్టీస్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆ డౌట్స్ నేను క్లియర్ చేస్తాను. Thank you, all the best.